ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి అయ్యా మమ్మను రక్షించినారు, మమ్మను తప్పించినారు, మీ సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అవిధేయులంగా జీవించినప్పటికీ, అవిశ్వాసులంగా, అపనమ్మకస్తులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే గొప్ప భాగ్యాన్ని మాకిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్నంతటిని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడినారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మును సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. జీవము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణ అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మహిమగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబ్రహాము దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇస్సాకు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాకోబు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏలియా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దానియేలు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పితరుల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రపు పొంగు అణచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా యందు జాలిపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందలి దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడవయ్యున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానముల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతీకారము చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి యథార్థత గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కనిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చూచుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బేతేలు నందున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరుగైయున్న మర్మములను బయలుపరచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవతలకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాదేవుడవు నా రక్షకుడు వయ్యున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరమును తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలుగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబద్ధమాడ జాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగుననుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి ప్రకాశించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువులకు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులకు దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం చెయ్యువాడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు అను ఒక్కడే ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బహుకీర్తనీయుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయాళుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సత్యదేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించినారు, ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, అత్యధికంగా దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. అయ్యా, మమ్మను మీరు ఆశీర్వదించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి. ఈ దినమంతా మీరు మాకు తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఉండుటకు సహాయం చెయ్యండి. చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మీ దృష్టికి మేము అపవిత్రులంగా జీవించకుండా, అయ్యా మీ కోపానికి మీ ఉగ్రతకు పాత్రులం కాకుండా మీరే మాకు తోడయ్యుండండి అయ్యా.
పవిత్రమైన హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మా హృదయంలో ఎల్లప్పుడూ మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీకు తగినట్లుగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా ఏమి చేస్తున్నా మీరే వారికి తోడయ్యుండండి దేవా. బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియుల చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. వారి పనులలో ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. మీరే వారికి తోడుగా ఉండి చక్కటి జ్ఞానం దయచేసి శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా అయ్యా చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. పరీక్షలు రాసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు మంచి మార్కులు సాధించి చక్కని పర్సంటేజ్ పొందుకొని ఉద్యోగాలు పొందుకునేలాగున మీరే అద్భుతాన్ని జరిగించండి తండ్రి. అయ్యా, ఈ రీతిగా ఈ దినమున ప్రియులు చేసే ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో కూడా మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. మరలా శ్రేష్టమైన జాబును వారికి అనుగ్రహించండి దేవా. ఉద్యోగ స్థలంలో వేధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పని భారాన్ని తొలగించండి తండ్రి. ఈనాడు దేవా వారు పనులు చేసే స్థలంలో ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ బిడ్డల్ని మీరు అత్యధికంగా హెచ్చించండి తండ్రి. అనేకుల మధ్య మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది రిటైర్ అయ్యి బిడ్డలు పోషణ లేక బాధపడుచున్నారు. అట్టి వారిని మీరు కనికరించండి తండ్రి. మీరే వారిని పోషించండి. వారి అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించండి. చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయండి. మేలైనది బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబ సభ్యులను కోల్పోయి దుఃఖంలో ఉంటున్న బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడై ఉండండి. క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును ఆస్తికర్తలుగా చేస్తానన్నారు, వారి నిధులను నింపుతానన్నారు, ఐశ్వర్యమును అనుగ్రహిస్తానన్నారు, పట్టజాలనంత దీవెనలను కుమ్మరిస్తానన్నారు, ఆకాశపు వాకిండ్లను విప్పుతానన్నారు దేవా.
మా అందరి పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. మాకు కలిగినటువంటి దానిలో, మా కష్టార్జితంలో 10వ భాగం మీ సన్నిధిలో సమర్పించి మీ యొద్ద నుండి రెట్టింపు అధికమైన దీవెనలను పొందుకోగలుగునట్లుగా మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. మీరే ఘనమైన శ్రేష్టమైన కార్యములను మా జీవితంలో జరిగించండి తండ్రి. మా ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను విస్తరింప చెయ్యండి దేవా. ఫలింపులోనికి తీసుకుని రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాయందు జాలి చూపే దేవుడవు, మమ్మను ప్రేమించే దేవుడవు, ఆదరించి అక్కున చేర్చుకొను దేవుడవు. మేలైన కార్యములను మా కుటుంబాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా, ఎందరైతే బిడ్డలు వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని బాధపడుతున్నారో, ఎందరైతే మా దేవుడు మమ్మను మర్చిపోయాడని, విడిచిపెట్టాడని కన్నీరు కారుస్తున్నారో, అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారిని ఆశీర్వదించండి తండ్రి. వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. బిడ్డల బాధలను, కష్టాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి సమస్య నుంచి సంపూర్ణమైన విడుదల పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సహాయం చెయ్యండి. ఈనాడు కుటుంబ సభ్యులందరూ ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది మిమ్మల్ని ఎరగని వారుంటున్నారు దేవా. లోకంలో పాపంలో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారు. అయ్యా, ఎన్నో అలవాట్లకు బానిసలుగా మారుతున్నారు. అలాంటి వారిని మీరు దృష్టించండి, వారితో మీరు మాట్లాడండి. ప్రతి బిడ్డను మీరు సరిచెయ్యండి దేవా. మీ సన్నిధికి చేర్చుకోండి తండ్రి. అయ్యా, పాపం నుంచి సంపూర్ణమైన విడుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి తండ్రి. ఈనాడు వివాహం జరగడం ఆలస్యం అవుతుందని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు, తప్పుడు మార్గంలో వెళ్తున్నారు. అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, మీరే వారి జీవితంలో తగిన సమయంలో గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, చిన్న బిడ్డలు ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. మంచి ఆరోగ్యం వారికి అనుగ్రహించండి, స్వస్థత దయచేయమని. అలాగే ప్రవ్వా, యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా, మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి. తల్లిదండ్రులను సన్మానించే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. యవ్వన కాలంలో దారి తప్పిపోకుండా సహాయం చెయ్యండి. యవ్వనేచ్ఛల నుంచి పారిపోయే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, అక్కర, కొరతలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా, ఇతర శుభకార్యములు జరుపుకుంటున్న వారిని మీరు ఆశీర్వదించండి. నీ బిడ్డల్ని అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా మిమ్మల్ని గనపరుచుతున్నారో, మిమ్మల్ని సేవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదునన్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డను మీరు దీవించండి తండ్రి. ఆత్మీయ జీవితంలో బలమొందునట్లుగా మీ గొప్ప కార్యాలు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీరు గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, యుగ యుగాలు నిలిచియుండు దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, భారంతో, కన్నీటితో, దుఃఖంతో అనేక పరిస్థితుల కొరకు మొరపెడుతుండగా వారి మొరలను మీరు వినండి దేవా. అయ్యా, వారి కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. బిడ్డలకు సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి కుటుంబం చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరిచి కాపాడండి తండ్రి. అయ్యా, గడిచిన దినములలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. రాబోవు దినములలో కూడా మీరు మాకు తోడై ఉండండి దేవా. మమ్మను భద్రపరచండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారికి తోడై ఉండండి. మంచి ఆరోగ్యాన్ని, పోషణను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తుండగా అట్టి వారందరినీ మీరు ఆదరించండి దేవా. ప్రతి కష్టాన్ని, శ్రమను భరించగలిగే ఓపికను వారికి అనుగ్రహించండి. ప్రతి పరిస్థితిలో మీ పాదాల వద్ద సాగిలపడి పట్టుదలతో మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. సువార్త ప్రకటిస్తుండగా తోడయ్యుండండి దేవా. క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి. ఎందరైతే సువార్త వింటూ వస్తున్నారో అట్టి వారి హృదయాలలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా ఆ దేవాది దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మును నడిపించి భద్రపరచునుగాక. God bless you.